గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏందక్కో పొద్దు పొద్దున్నే తీరిగ్గా కూర్చొని ఉన్నావే అంటారా? యాడండి తీరిక. ఈ రోజు నుంచి పొద్దున్నే స్కూల్ మా లడ్డుగాడికి. ఇంక ఉదయాన్నే లేచి హడావిడైపోయి ఇంక టిఫిన్ తినరా అంటే ఇంకొంచెం తిని నాకు వద్దని చెప్పి వెళ్ళిపోయినాడు. ఇంకా వాడు అలా వెళ్ళిండు కదా, ఇంక మనసు ఊరుకుంటుందా? ఊరుకోదు. పక్కనే స్కూలు. సరేలే బాక్స్లో పెట్టుకెళ్ళి ఆయం చేతికి ఇచ్చొస్తే మేడంకి ఇచ్చి వాడికి ఇప్పిస్తుందని చెప్పి ఇచ్చి ఇంటికి వచ్చేసరికి మా ఆయన డ్యూటీకి రెడీ అయ్యి కూర్చొని ఉన్నాడు అనమాట. నువ్వు టిఫిన్ పెట్టుకు రాపో అన్నట్టు. సరేలే అని చెప్పి టిఫిన్ పెట్టి ఆ మెట్లు ఎక్కి దిగేసరికి నీరసం వచ్చింది. కాసేపు కూర్చొని మళ్ళీ బాక్స్ పెడదామని చెప్పి కూర్చున్నాను అనమాట. ఇంతకీ ఈరోజు టిఫిన్ ఏం చేసినావు అక్క అంటారా? ఈ రోజు అయితే పెసరపప్పు కిచిడీ చేశానండి. ఉల్లిపాయ, అదేనండి ఎర్రగడ్డ, టమాటా అన్నీ వేసి పెసరపప్పు బియ్యము ఒకేసారి కుక్కర్లో పెట్టేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఎండకి చల్లగా కూడా ఉంటుంది అనమాట. దీనిలో కొంచెం ఊరగాయ వేసేసి ఇచ్చేసాను. ఇంకా మా ఈ టిఫిన్ చేయడం ఒక ఎత్తు అయితే దీన్ని తినడానికి బ్రతిలాడడానికి ఒక ఎత్తు అనమాట. తినడం కష్టం అండి. మా లడ్డుగడే కాదు, వాళ్ళ డాడీ కూడా అదే పని చేసి కూర్చుంటారు.